Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం సుస్తు అయిపోతుంది. ఇది చూడండి, ఏమనుకుంటున్నారా? ఇక్కడ ఒక మూట, ఇక్కడ ఒక మూట ఉంది. చింతకాయలు లేండి, చింతపండు అది. ఇంకా అది ఎన్ని కేజీలు ఉంటే అంత డబ్బు ఇస్తారంట. ఇంకా మా అమ్మకు కూడా పని లేదు, ఇంకా ఒక నెల రెండు నెలలు పని ఉండలేదు, ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి ఇంకా మేమైతే తెప్పించుకున్నాము చింతపండులేండి. ఫస్ట్ దోపన్ చేస్తాను మా అమ్మ. కచ్చి హెమి
काढणार कैसा
ఫోడో సుత్తిలకు మాహేర్ సుత్తి రాజా.
हाँ, सुत्ती नको इसमें फोड़नी।
ఇంకా చూడండి, ఇన్నైతే ఉన్నాయి.
वो टब खाली है नहीं, वो बड़ा टब
కోసా ఓహోనా.
उसमें डालेंगे, ले दे फोड़ को रख लेंगे। हाँ,
ఇంకా ఇంట్లో కూర్చొని ఏం చేయాలా అని చెప్పేసి ఇంకా తెప్పించుకున్నాం లేండి మేమైతే.
इसलिए अभी तो
అదే మా అమ్మకి ఒక నెల నుంచి అయితే పని లేదండి, అందుకని చెప్పేసి ఇంకా తెప్పించుకున్నాం. ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి. ఇంకా మాకు కూడా ఇల్లు నడవాలి కదా, ఇంకా మా ఆయన ఒకడే పోతున్నాడు, ఇంకా ఒక ఒక సంపాదన కాదు ఒకరిది, అందుకని చెప్పేసి
उनको भी ऐसा है क्या गट्ट ये कैसा के काटना
ఇంకా ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి యాదన ఒకటి చేద్దామని చెప్పేసి చేస్తున్నాం లేండి. ఇంకా రెండు మూటలు అయితే తెప్పించుకున్నాము. ఇది వచ్చేసి అరవై ఐదు కేజీలు ఉంది, అంటే ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇది ఎంత ఉందో తెలియదు, చూడాలి. ఇంకా ఈ మూట అయితే చాలా గట్టిగా అమ్కి వేస్తున్నారు. మేమేమో పుల్కాగా ఉంటుందేమో అనుకునేస్తాము, చాలా గట్టిగా అమ్కేసి వేస్తున్నారు. యాదో ఒకటి అండి, ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి ఇంకా అందుకే చేస్తున్నాము. ఇంకా ఈరోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా అమ్మ స్టార్ట్ చేసింది. హోరా ఫోన్నే మీ
फोड़
సుఖ ఇంకేరత్తి
नको और हम्म।
హోరా. ఇంకా మేమంతా ఇచ్చేసుకుంటామండి. ఆవిడకి చూపిస్తాను మీకు. మాహిర్ కూడా క్లీన్ చేస్తున్నారంట చూడండి.
The next day.
Hi hi అందరికీ. ఇంకా ఏం చాలా రోజుల తర్వాత అయితే కనిపిస్తున్నాను కదా, ఒక వన్ వీక్ అయితే అయిపోయిందిలేండి వ్లాగ్ చేసి, అందుకని ఇంకా చేస్తున్నాను లేండి. ఇడేం చేస్తున్నానని చూస్తున్నారా? చెప్పినాను కదా, నేనైతే చూపిస్తాను కదా, చింతపండు అయితే తీసుకున్నాము అని చెప్పేసి. ఇంకా ఒక మూట అయితే కంప్లీట్ అయిపోయినట్లే. నిన్న మధ్యాహ్నం అయితే వాళ్ళు తెచ్చి ఇస్తారండి మాకు. మనమే ఏమీ లేదండి, కష్టం పడేదైతే ఏమీ లేదు. చాలా అంటే చాలా ఈజీగా బయట ఏడ పోకుండా ఇంట్లోనే ఈజీగా మన పని అయితే మనం చేసుకోవచ్చు. మాకైతే కష్టం అని అనిపి అనిపిస్తలేదండి, అంత ఈజీగా అయితే చేసుకుంటున్నాం మేమైతే. వాళ్ళే అండి ఇంటికాడ వచ్చి తెచ్చిస్తారు మూటలు అయితే. మేము ఎన్ని మూటలు చెప్తే అన్ని మూటలు అయితే తెచ్చిస్తారు వాళ్ళు. ఇంకా మేమేం చేయాలంటే అదైతే పగలగొట్టాలి. చూపిస్తాను ఉండండి, అది కూడా చూడండి. ఇంతైతే అయింది, ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పి చూపిస్తున్నాను. బయట అయితే ఆరేస్తాం కదా, ఎక్కువ ఆరే ఆరేసే పని అయితే ఏమీ లేదు. ఇంకా ఈడ ఒక మూట అయితే ఉంది, ఆ ఒక మూట అయితే అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయిలేండి. ఎక్కువ ఏం ఆరేసేది అయితే ఏమీ లేదు, కొట్టే కావాలి అంతే. ఇంకా ఎక్కువ ఎండలో ఆరుకొని అది ఏం చేసే పని అయితే లేదు. కొంచెం ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఆరబెడితే చాలు, ఆ కొట్టుకు కావాలి మాకే అంతే. ఇంకా నేనైతే మూటలు అయితే వేసి ఇంకా వలిచిందంతా మూటలు అయితే వేసి ఇంకా పెడతాను లేండి మంచం కింద అయితే. ఇదైతే ఇది కూడా తీసుకుంటారు వాళ్ళు, తూకమైతే వేసుకుంటారు ఇదిను అది. ఇంకా ఏమి వేస్ట్ అయితే చేయకూడదు, వాళ్ళకి అన్నీ ఇవ్వాల. ఇంకా మీరు అనుకుంటా ఉండొచ్చు ఏంటి సడన్గా ఏమి చెప్పలేదు కదా, సడన్గా ఏమి స్టార్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు. ఇంకా మా అమ్మకు కూడా ఒక నెల నుంచి పని అయితే లేదు సరిగా, అందుకని ఇంకా నేను కూడా ఇంట్లోనే ఉన్నాను కదా ఖాళీగా అని చెప్పేసి ఇక్కడ మా మా ఇంటికాడ అంగడి అయితే ఉందిలేండి. ఆ అక్క అయితే చెప్పింది, మేము రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామమ్మా, మా వీధిలో అంత అందరూ చేస్తారు, ఇంకా మీరు కూడా మేమే అడిగిందిలేండి ఎందుకు కలుస్తున్నారు మీరంటే, ఇంకా నేను ఇట్లా చేస్తున్నాను పని, డబ్బులు ఇస్తారు, ఏడా పోకుండా ఇంట్లోనే ఆరాంగా చేసుకోవచ్చు కదా అని చెప్పి చెప్పింది ఆ అక్క. ఇంకా వాళ్ళని చూసి ఇంకా మేము కూడా రెండు మూటలు అయితే తెప్పించుకున్నాము. ఇంకా ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేస్తామా, ఇంటి పనులు అయితే చేసుకుంటాము పది వరకు. ఇంకా పది నుంచి ఇంకా సాయంత్రం వరకు ఖాళీగానే ఉంటాం కదా, అందుకని చెప్పేసి పది గంటలకు కూర్చొని వేస్తే ఇంకా సాయంత్రం ఐదు గంటలకి ఆరు గంటలకి అట్లా లేస్తాంలేండి. అందుకని బిర్యానీ అయితే అయిపోయింది, రెండు రోజుల్లోనే అయిపోయిందిలేండి ఒక మూట అయితే. ఇక్కడ వచ్చేసి ఎండబెట్టింది కదా నేను చింతపండు అయితే, అదైతే తీసుకొచ్చేస్తున్నాను. కొన్ని అయితే ఎండినాయిలేండి, ఇంకా తీసుకొచ్చి ఇంకా పగలు కొడుతున్నానులేండి నేనైతే. ఇంకా నేను అలా పగలు కొట్టి పెడితే ఇంకా మా అమ్మ వచ్చి ఏడిపిస్తారులేండి చింతపండు అయితే. ఇంకా మా ఆహిర్ అయితే బయట ఆటలాడుకుంటున్నాడు, ఏం సతాయిస్తలేదు, ఇంకా బయట అయితే ఆటలాడుకుంటున్నాడు. ఇంకా మేమైతే మా పని అయితే చేస్తున్నాంలేండి. ఇంకా మా అమ్మకి పని ఎందుకు లేదంటే గూళ్ళు రేట్ అయితే ఎక్కువ అయిపోయిందంట, అందుకని పని అయితే నడిపిస్తలేదు వాళ్ళు. ఇంకా ఒక నెల అయిపోయిందిలేండి, ఒక నెల పని అయితే అయిపోయింది మా అమ్మకి పని లేకుండా. అందుకని ఇంకా మాకైతే ఏమి కష్టం లేకుండా ఆరాంగా ఇంట్లో పని చేసుకొని ఇంట్లోనే ఇంకా పని అయితే చేస్తున్నాంలేండి మేమైతే. ఏడ ఎండలో తిరగకుండా బయట అయితే బయట పోయి పని చేసేది అట్లా ఏమీ లేకుండా ఇంకా ఇంట్లోనైతే చేసుకుంటున్నాంలేండి మేమైతే. కష్టమైతే ఏమీ లేదండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. వాళ్ళే ఇచ్చిపోతారు, రెండు మూటలు అయితే ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు, రెండు మూటలు అయితే వేసిపోతారు. మేము ఎన్ని చెప్పింటామో అన్ని మూటలు అయితే వేసిపోయి ఉంటారులేండి. మనం ఏమన్నా ఒక మూట అంటే ఒక మూట వేస్తారు, రెండు మూటలు అంటే రెండు మూటలు వేస్తారు అలాగా. ఇంకా చింతపండు అంతా ఇడిపించింది ఏమైనా అయిపోతే ఇంకా వాళ్ళకైతే ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి తూకం వేసుకొని ఇంకా తీసుకుపోతారులేండి. కష్టం ఏమీ లేదండి, చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు పని అయితే. ఇంకా నేను చింతపండు పగలు కొడతాను కదా, ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది చూడండి. నేను అట్లా పగలు కొట్టిస్తే మా అమ్మ అయితే వలిచి ఇంకా విడిపించి పెడతారులేండి.
ఎండుకేయాలంటే ఎండుగా చాలా అంటే చాలా ఏం కాదండి, పది పదిహేను నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఎక్కువైతే ఏం అవసరం లేదు, మనకు కట్టే కావాలి అంతే తప్ప ఇంకా ఏం లేదులేండి.
అంతేనండి, ఇంకా చూసేస్తున్నారు కదా, ఇంకా ఒక మూట అయితే అయిపోయింది. ఇంకా రెండు రోజులకి ఒక మూట అయితే అయిపోయిందిలేండి. ఇంకా ఒక మూట అయితే ఉంది. ఇదైతే రేపైతే ఓపెన్ చేస్తాము. ఇంకా నిన్న చూసేస్తున్నారు, నిన్నైతే కొంచెమే తీసిండేది. ఇంకా కూర్చొనేస్తున్నాంలేండి, ఇది చింతకాయ వలిచాకైతే కూర్చొనేస్తున్నాము, అందుకని తీయలేదు. ఇంకా నేనైతే తీయలేదు, ఈరోజు అయితే తీస్తున్నానులేండి కొంచెం అయితే. ఇంకా యాదో అండి, ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి ఇంకా ఇదైతే చేస్తున్నాము. ఈడే మా ఇంటికాడ ఒక అక్క ఉంది, ఆ అక్క అయితే చెప్పింది వాళ్ళందరూ ఇదే పని అంట చేసేది, మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నారంట. అందుకని చెప్పేసి ఇంకా మేము ఇంట్లోనే ఉన్నాము, ఏం చేసేదని చెప్పేసి మా అమ్మకి కూడా పని లేదు సరిగా, ఒక నెల అయిపోయా, అందుకని ఇంకా ఇంట్లో కూర్చొని ఏం చేయాలని చెప్పేసి ఇంకా ఎట్లా కూర్చొనే ఉంటాము, అది ఇంకా వాళ్ళు చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అయితే మేమైతే రెండు మూటలు అయితే తెప్పించుకున్నాంలేండి. ఇంకా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక మూట అయితే అయిపోయింది ఫైనల్గా. ఈరోజు అయితే ఒక మూట అయితే అయిపోయింది. నిన్న మధ్యాహ్నం ఏమో ఇచ్చింది మాకు వాళ్ళు. ఇంకా నిన్న ఈ రోజుకైతే ఒక మూట అయితే అయిపోయింది. అరవై ఐదు కేజీలు అంట ఉండేది ఒక మూట అయితే అరవై ఐదు కేజీలు. ఇంకా ఇద్దరు కూర్చొని ఇంకా చేస్తున్నాంలేండి. ఇంకా ఒక మూట అయితే ఉంది, ఇది ఒక మూట ఉందిలేండి. ఇంకా అది ఒక మూట చేస్తే ఇంకా అంతా అయిపోయినట్లే లేండి. ఇంకా కూర్చొనే ఉంటాము, ఇంకా పనిలో పని ఇంకా అంతా అయిపోయినాక ఇంకేం పని ఉండదు కదా. ఇంకా అదే ఇంకా తీసుకున్నాంలేండి రెండు మూటలు అయితే. ఇంకా అన్నీ అయిపోయినాయి, ఒక మూట అయితే ఇంకొక మూట అయితే ఉంది. ఇంకా అది కొంచెం షేర్ చేద్దామని చెప్పేసి ప్రతి ఒక్కటి నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఇది షేర్ చేద్దామని చెప్పేసి షేర్ అయితే చేస్తున్నాను. అంటే చూసేస్తున్నారు కదా, ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు bye. Thank you for watching. అందరికీ బాయ్ అండి.